భారత్తో దూకుడుగా వ్యవహరించవద్దని, దౌత్య మార్గాల్లో సమస్యల పరిష్కారానికి ప్రయత్నించాలని పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్కు పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ చీఫ్ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ సూచించినట్టు తెలిసింది. ఇందులో భాగంగా భారత్తో సంప్రదింపులు చేసేందుకు నవాజ్ ప్రయత్నాలు చేస్తున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు మరింత తీవ్రమైన వేళ పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ రెండు రోజుల క్రితం కీలక సమావేశం నిర్వహించారు. ప్రధాని కార్యాలయంలో జరిగిన ఈ సమావేశానికి సైనిక ఉన్నతాధికారులు సహా అధికార పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ అధ్యక్షుడు మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా భారత్తో దూకుడుగా వ్యవహరించవద్దని, ఉద్రిక్తతలను తగ్గించేందుకు దౌత్యపరంగా ప్రయత్నాలు చేయాలని తన సోదరుడు పీఎం షెహబాజ్ షరీఫ్కు సూచించినట్లు తెలిసింది. ఇరు దేశాల మధ్య శాంతిని పునరుద్ధరించేందుకు అందుబాటులో ఉన్న అన్ని దౌత్య మార్గాలను వినియోగించుకోవాలని నవాజ్ షరీఫ్ చెప్పినట్లు స్థానిక మీడియా వెల్లడించింది. భారత్తో దూకుడుగా వ్యవహరించడానికి నవాజ్ సుముఖంగా లేనట్లు పేర్కొంది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలను తగ్గించే ప్రయత్నాలు చేసేందుకు లండన్ నుంచి ఆయన వచ్చారని, ఇందుకోసం తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారని తెలిసింది.